Pawan Kalyan O G సినిమా చూసి రజనీకాంత్ ఇలా మాట్లాడతారని ఎవరూ ఊహించరు. ఓజీ సినిమా రూపంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకు ముందుగానే దసరా పండుగ వచ్చింది. గురువారం రాత్రి నుంచే ఈ మూవీ ప్రీమియర్ షోలు పడగా శుక్రవారం రెగ్యులర్ షోస్ ప్రారంభమయ్యాయి. ఇప్పటికే సినిమాకు బ్లాక్ బస్టర్ టాక్ వచ్చింది. సామాన్య ప్రేక్షకులతో పాటు సెలబ్రిటీలు సైతం ఓజీ సినిమాను చూసేందుకు థియేటర్లకు పరుగులు తీస్తున్నారు. ఇప్పటికే టాలీవుడ్, కోలీవుడ్కు సంబంధించి చాలా మంది సినీ సెలబ్రిటీలు సైతం ఓజీ సినిమాను చూసి తమ అభిప్రాయాలను సోషల్ మీడియా వేదిక ద్వారా పంచుకున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా top production company D V V entertainments బ్యానర్పై డివివి దానయ్య ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రాన్ని నిర్మించారు. సుజిత్ దర్శకత్వం వహించిన ఈ మూవీ గ్యాంగ్స్టర్ నేపథ్యంలో కొనసాగించింది. ఈ సినిమాలో ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటించారు. సినిమా ద్వారా బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఈ చిత్రంలో మలయాళ నటుడు అర్జున్ దాస్, సీనియర్ నటులు ప్రకాష్ రాజ్, శుభలేఖ సుధాకర్, శ్రేయారెడ్డి ఇలా చాలా మంది సినీ సెలబ్రిటీలు సైతం ఈ సినిమాలో నటించారు. సంగీత దర్శకుడు ఎస్ఎస్ తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అద్భుతమనే చెప్పాలి. ఈ సినిమాలో కనీ విని ఎరగని రేంజ్లో మ్యూజిక్ అందించాడు తమన్. ఇదలా ఉంటే ఈ సినిమాను చూసిన ఈ సినిమాను చూసిన చాలా మంది సినీ సెలబ్రిటీలు సైతం తమ అభిప్రాయాలను సోషల్ మీడియా వేదిక ద్వారా స్పందిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమాను చూశారు రజనీకాంత్. ఈ సినిమాను చూసి ఇలా మాట్లాడతారని ఎవరూ ఊహించరు. పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాపై ఆసక్తికరమైన కామెంట్లు చేశారు రజనీకాంత్. ప్రస్తుతం రజనీకాంత్ చేసిన కామెంట్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఓజీ సినిమా ఎక్స్ట్రాడినరీగా ఉంది. పవన్ కళ్యాణ్ ఇలా ఊరమాస్ క్యారెక్టరైజేషన్లో చూసి చాలా ఏళ్ళవుతుంది. సినిమా చూస్తున్నంతసేపు వింటేజ్ పవన్ కళ్యాణ్ని చూస్తున్నట్లు ఉంది. సుజిత్ పవన్ కళ్యాణ్ చూపించిన తీరు చాలా అద్భుతంగా ఉంది. పూర్తిగా మార్చేశారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్తో పాటు ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాను ఎంజాయ్ చేసే విధంగా ఉంది. ఇప్పటికే ఫ్యాన్స్ సెలబ్రేషన్స్ మొదలు పెట్టేశారు. ఇండస్ట్రీలో ఎక్కడ చూసినా కూడా ఓజీ సినిమా గురించే చర్చ జరుగుతుంది. వింటేజ్ పవన్ కళ్యాణ్ చూస్తున్నట్లు ఉంది అంటూ సోషల్ మీడియాలో హోరెత్తుతున్నాయి అంటూ ఓజీ సినిమాపై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్పై సెన్సేషనల్ కామెంట్ చేశారు రజనీకాంత్. ప్రస్తుతం ఈ కామెంట్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.